అందరికీ వందనాలు. బైబిల్ గ్రంథములో 92వ దావీదు కీర్తన 13వ వచనాన్ని చదువుకుందాం. యెహోవా మందిరములో నాటబడిన వారై వారు మన దేవుని ఆవరణములో వర్ధిల్లుదురు. ఎవరు వర్ధిల్లుతారు అంటే నీతిమంతులు, యథార్థవంతులు, దుష్టుల మార్గమున నడవని వారు, నమ్మకముంచువారు, అతిక్రమములు దాచిపెట్టని వారు, ప్రార్థించువారు వర్ధిల్లుతారు. యోహాను రాసిన 3వ పత్రిక 1వ అధ్యాయము 2వ వచనములో యోహాను గారు తన ప్రియుడైన గాయనుకు రాస్తూ, ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము నీవు అన్ని విషయములలోనూ వర్ధిల్లుచు సౌఖ్యముగా ఉండవలనని ప్రార్థించుచున్నాను. నీవు వర్ధిల్లుట దేవునికి చాలా ఇష్టము. నీ ఉద్యోగములో గాని, నీ పరిచర్యలో, నీ పనుల్లో మరియు ఆధ్యాత్మిక విషయములో నిన్ను వర్ధిల్ల చేయాలని దేవుని ఆశ. వర్ధిల్లాలన్న కోరిక నీకు ఉంటే ఆయన ఇచ్చు దివ్యమైన వాక్యమును అనుసరించి జీవించు.